Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఈ ఒక్క మాటతో YCPని 20 ఏళ్ళు మర్చిపోవచ్చు. ఎందుకు అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తా. ఇక విషయానికి వచ్చేసరికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ ప్రెస్ మీట్ 3 గంటల పాటు పెట్టారు కదా. అందులో మనం ఏరుకోవాలంటే చాలా పాయింట్స్ ఉంటాయి. దీనికి సంబంధించింది మనం గతంలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, తాజాగా ఈరోజు ఉదయం ఒక వీడియో చేశాం. మరలా ఇందులో ఒక విషయం మీకు చెప్తా. చాలా కాలం తర్వాత అంటే 2024 ఎన్నికలకు ముందు ycp వాళ్ళు, ఆ వాళ్ళు కాదు వీళ్ళుగా ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ టార్గెటెడ్గా ఏ రకంగా మాట్లాడారు అనేది మనకు తెలియదేం కాదు. దాని తర్వాత మొన్న ఎన్నికల్లో ఓటమి చెందినాక ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ టార్గెటెడ్గా జగన్మోహన్ రెడ్డి అయితే మాట్లాడాల. అఫ్కోర్స్ పేర్ని నాని, అంబటి రాంబాబు, అప్పుడప్పుడు రోజా వాళ్ళు మాట్లాడారు గతంలో, నేను చెప్తుంది. అటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా మరలా జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. సరే, సాధారణంగా డిప్యూటీ సీఎం అనో లేదా పవన్ కళ్యాణ్ అనో మాట్లాడితే బాగానే ఉండేది. ఇప్పుడు ఆ ఒక్క పదం ఏంటి అంటే దత్తపుత్రుడు. నిన్న ప్రెస్ మీట్లో దత్తపుత్రుడు ఆయన ఎప్పుడైతే మాట్లాడాడో ఓహో మరలా మొదలుకొచ్చారన్నమాట అన్నట్లుగా అనుకోవాలి. అయితే సరే, దత్తపుత్రుడు అంటే కామన్ వర్డే కదా, పెద్దగా ఇబ్బంది ఏముంటుందిలే అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఏదో ఫ్లోలో వచ్చిందిలే గతంలో లాగా అని అనుకోవడానికి కూడా ఆస్కారం లేదు. ఇప్పుడు చాలా వరకు ఆచితూచి మాట్లాడుతున్నారు, అది కూడా స్క్రిప్టేనా అని అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటున్నానంటే ఆ పదాన్ని ఇప్పుడు అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను కూడా ఒకసారి మనం పరిశీలించి దీనిని బట్టి అక్కడ ఆయన స్క్రిప్ట్ చదివాడా ఏంటి అనేది మనకు అర్థమైపోతుంది. సో ముందుగా అంబటి రాంబాబు వ్యాఖ్యలు, ఇది కూడా ఎప్పుడు చేశాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి 2 రోజుల ముందుగానే ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ రాజోలు కొబ్బరి తోటల్ని పరామర్శించడానికి వెళ్ళారో, అక్కడ వీక్షించారో, దానికి సంబంధించిన అక్కడ పరిస్థితులు ఏంటి, ఏ విధంగా దెబ్బతిన్నాయని చెప్పేసి అక్కడ ఈ యొక్క జరిగిన తర్వాత అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు అనమాట. ప్రెస్ మీట్ పెట్టి చూద్దాం.
మూడు ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు, 100కి 100 పాళ్ళు దత్తపుత్రుడు.
రైట్, ఈ ఒక పదం చాలు కదా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి ముందు ఈయన ఆల్రెడీ మాట్లాడారు. సో దాని తర్వాత చాలా కాలానికి, అంటే వీళ్ళు ఓడిపోయిన తర్వాత నాకు తెలిసి తొలిసారి అంబటి రాంబాబు మాట్లాడారు, ఆ తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. సో అంటే స్క్రిప్టు, 100% స్క్రిప్ట్ ఇది. ఓ స్క్రిప్టు ఆ కాపీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసి ఇదిగో ఇక అదే లైన్లో ఉంటారనమాట. సో ఇంకా ఏం మాట్లాడారో ఈయన విందాం.
శభాష్గా పనిచేస్తున్నాడు, దానిలో ఏ విధమైన సందేహం లేదు. అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడానికి, చంద్రబాబు నాయుడు గారిని మొయ్యడానికి అద్భుతంగా పనిచేస్తున్నాడు. నెంబర్ 1 ప్రైజ్ ఇవ్వాలి అతను, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మొన్న చూశాం కదా మీరు, శంకర్ గుప్తా డ్రైవ్ రాజు వెళ్ళాడు.
ఏమండి?
అక్కడ ఏంటంటే చాలా లక్షల ఎకరాల్లో కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. వాటన్నిటిని పరిశీలించడానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా వెళ్ళారు, పరిశీలించారు. పరిశీలించి రైతులతో ఇంటరాక్షన్ పెట్టారు. ఎంత దండాలు పడ్డాడయ్యా బాబు, నాకు అర్థం కాలేదు. చూస్తే నాకే జాలేసింది.
అది అర్థం కాలేదంట, అర్థం కాలేదంటండి అంబటి రాంబాబుకి అర్థం కాలేదంట.
దత్తపుత్రుడు
మరి ఆయనకి ఏం అర్థం అవుతాయో కానీ ఎప్పుడు ఏ విషయం మాట్లాడినా నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదంటా ఉంటారు. సో ఇంకా చూద్దాం, ఏందో జాలి వేసిందంట పాపం ఈయనకి. ముందు ప్రజలు ఏ రకంగా అనుకుంటున్నారు అనేది కూడా మనం ఆలోచించాలిగా. చాలామంది మిమ్మల్ని చూసి కూడా జాలి పడతా ఉన్నారు. సో చూద్దాం.
చేస్తున్నటువంటి ప్రయత్నం ఇదంతా 19వ సంవత్సరం 2019వ సంవత్సరం నుంచే ఈ ఉప్పు నీరు వల్ల కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టిన దగ్గర నుంచే ఈ కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి అనేది చెప్పించడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం శభాష్ దత్తపుత్ర, నీ చంద్రబాబు కోసం బ్రహ్మాండమైన గడ్డి కలుస్తున్నావయ్యా. ఒక్కసారి అది వినిపిస్తాను, మీరు అందరూ చూడాలని కూడా మనవి
చంద్రబాబు నాయుడు కోసం పవన్ కళ్యాణ్ గడ్డి గరుస్తున్నాడట. మరి ఈయన ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఆ పంపించిన స్క్రిప్టుల్ని పాపం నానా ఇబ్బందులు పడతా తప్పక అలా చదివి లేనిపోయిన ఇబ్బందులు పడతా చివరికి ఈయన స్క్రిప్టే చదివి అబాస్ పాలైపోతున్నారని చెప్పేసి నాతో కూడా కొంతమంది విశ్లేషకులు YCPని నిరంతరం విమర్శించే వాళ్ళు కూడా ఈయన చూసి జాలిపడ్డారు. సో జాలిపడి ఇక పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడంటే పైనుంచి స్క్రిప్ట్ వచ్చినప్పుడు ఇక తప్పదు అని చెప్పేసి అంటా ఉండారు. సో ఇప్పుడు ఈయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ట్రావెల్ చేయాలనుకున్నారు, సక్సెస్ సాధించారు. ఇప్పుడు మీరేం చేశారు? జగన్మోహన్ రెడ్డిని నమ్మారు, 2019లో అధికారం వచ్చింది. ఒక్కసారి పరిపాలన చూసిన తర్వాత ఇక మాకు అవసరం లేదు అని చెప్పేసి పక్కన పెట్టారు. ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. సరే, పవన్ కళ్యాణ్ గారు బయట ఉందంటే ప్లే చేస్తారంటే చూద్దాం.
చేస్తున్నా. ఆయన చేసిన ప్రయత్నం.
అంటే సహజ సిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది 19 నుంచి ఎప్పటి నుంచి వచ్చింది?
కేవలం ఓఎన్జీసీ గెయిల్ వల్ల సార్.
నుంచి
గెయిల్ రెండు కలిపండి.
చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి నుంచి పోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, 40 సంవత్సరాల నుంచి మొదలైందండి. 40 సంవత్సరాలండి. 1980 నుంచి ఇక్కడ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర
సరే, చూశారు కదా, పాపం మన పవన్ కళ్యాణ్ గారు 19వ సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది అని ఒక లీడింగ్ ప్రశ్న అంటారు. తెలియకుండా వేశారు. లీడింగ్ ప్రశ్న అంటే కోర్టులు వేస్తారు. ఏమా నీ పేరు రాంబాబు కదా అంటే రాంబాబు అంటారు. నువ్వు దొంగతనం చేయలేదు కదా అంటే దొంగతనం చేయలేదు అంటారు. 2019 నుంచే కదా జరుగుతుందండి, అవునండి అంటాడు. సాక్షి మన సొంత సాక్షి అయితే, ఇది ప్రవేశపెట్టిన సాక్షి కాదు, ఒరిజినల్ మ్యాన్. అందువల్ల ఏం చెప్పాడంటే 40 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉందండి అన్న. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నది అని చెప్పాడు ఆయన.
ఏదైనా లాయర్ లాయర్ అనిపించాడు. 2019 నుంచే కదా అని అంటే అవునండి అని అనాలంట. 40 ఏళ్ళ నుంచి అనగానే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి అని చెప్పేసి నేను చెప్పాలంట. సో మరి అందులో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కూడా ఉందిగా, మరి అది చెప్పరే. కాంగ్రెస్ పార్టీ పాలన కూడా ఉంది కదా. 89లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, అప్పుడు గెలిచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయే. 2004లో గెలిచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయే. 2019లో వైసీపీయే. మరి ఆ టెన్యూర్ను కూడా పెట్టాలిగా, రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా అనాలిగా, పోని కాంగ్రెస్ అన్న అనాలిగా, అన్నారేమో చూద్దాం.
ఎందుకంటే రైతు కదా, బాధపడుతున్నటువంటి రైతు. అతన్ని నువ్వు 19 నుంచి ఉందని చెప్పించడానికి పడిసిన గడ్డి ఎంత ధర్మం అండి పవన్ కళ్యాణ్ గారు. నేను వీరుణ్ణి, సూర్యుణ్ణి, నిజాయితీగా ఉండేవాడిని అని చెప్పేవాడివి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి అంత గడ్డి గడిచే కార్యక్రమం చేశావో నాకు అర్థం కాలేదు.
నీకు అర్థం కాదు.
ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా చెప్తున్నాను.
విన్నారు కదా. ఇప్పుడు రాంబాబు గారి బాధ ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ పదే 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 కూటమి 15 ఏళ్ళు కలిసి ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో అంటే ఎట్టి పరిస్థితుల్లో ycp రానివ్వకూడదు అనేది ఆయన తీసుకున్న స్టాండ్. అయితే దాన్ని కొంతమంది రాజకీయ పరంగా అనేక రకాలైన విమర్శలు కురిపిస్తూ ఉన్నారు. సో తర్వాత సీఎం ఎవరు అది తర్వాత చూసుకుంటారు, అది వాళ్ళలో వాళ్ళకున్న understanding, whatever the reason. అయితే ఇక్కడ మెయిన్ ఎజెండా ఏంటి అంటే ఎట్టి పరిస్థితుల్లో YCPని రానియకూడదు అనేది. సో ఇప్పుడు ఈ వ్యాఖ్య ఎందుకు మనం బలంగా పట్టుకున్నామంటే అది ఎంత డ్యామేజ్ చేసింది YCPని అనేది స్పష్టంగా మన ఎన్నికల్లో కనపడింది. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ycp వాళ్ళు కూడా తర్వాత ఆఫ్ the record చాలామంది బయటపడ్డారు. మన పరిపాలన మనం చేసుకునేదానికి వాళ్ళని తిట్టు వీళ్ళని తిట్టు అని చెప్పేసి చివరికి దానికి పరాకాష్ట ఏంటో చెప్పమంటారా?
ఒకానొక సమావేశం జరుగుతున్నప్పుడు ఏది ycp వాళ్ళు అధికారంలో ఉండగా మీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడుది పవన్ కళ్యాణ్ది బొమ్మలు పెట్టారు. రెండు బొమ్మలు పెట్టి అక్కడికి వచ్చిన వాళ్ళెల్లా ఒక కిక్కు కొట్టి వెళ్ళాలన్నమాట. ఏమిటి ఆ పైశాచిక ఆనందం? ఎందుకు ఆ రకంగా అట్లా మనిషిని కొడుతున్నట్టుగా ఫీల్ అయిపోయి ఈ రకంగా చేయాలి అని? సో ఇట్లాంటి ఫూలిష్ డెసిషన్స్ అనాలి ఒక విధంగా. అలాంటి వాటి వల్ల ఏమైంది, చివరికి ఓటు అనే దాంతో గట్టిగా కొట్టారుగా ప్రజలు YCPని. సో మరి ఆ ఐడియా ఎవరిచ్చారో కానీ నిజంగా కూటమి వాళ్ళు వాళ్ళకి దండం పెట్టాలి సీరియస్గా. ఎందుకంటే ఇక్కడ ఇన్ని రోజులు వదిలేసిన అంటే ఆ పదాన్ని కూడా మరలా తీసుకొచ్చుకున్నారంటే వీళ్ళలో మార్పు రాలా. సరే, మనం ఎందుకు ఓడిపోయాము ఏంటి అనేది సమీక్షించుకోవాలి. ఓడిపోయినప్పటి నుంచి మొత్తుకుంటున్నాం మనం, ఎందుకంటే ప్రతిపక్షం గట్టిగా ఉండాలి, ఉంటేనే ప్రజాస్వామ్యంలో బాగుంటుంది అనేది. వీళ్ళు అసలు ఏ కోశాన కూడా ఎక్కడ కూడా బలపడదామన్న ఆలోచన కనపడట్లా. ఎంతకాడికి సూపర్ 6 సూపర్ 7 అది ఇది అని చెప్పేసి అంటానే ఉన్నారు. కానీ ఇప్పుడు వైజాగ్లో ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరిగింది కానీ, అమరావతిలో రాజధానికి సంబంధించిన అంశం కానీ, పోలవరం పనులు కానీ, వీటికి సంబంధించి ఎక్కడైనా మాట్లాడుతున్నారా? మాట్లాడరు. ఎందుకంటే అవి మాట్లాడితే వాళ్ళు మైనస్ అయిపోతుంది. అయినా వీళ్ళు తీసుకుంటున్న డెసిషన్ల వల్ల ఇంకా మైనస్ అయిపోతుంది. వాళ్ళు కరెక్ట్గా విమర్శించాల్సిన వాటిని వదిలేసి వేటిని భుజాన వేసుకోవాలో తెలియక ఎలా పడితే అలా మాట్లాడితే మరి ఇదంతా కూడా ఇప్పుడు యాక్చువల్గా రాజకీయాలు అంటే ఏంటండి, అనర్గళంగా ప్రజా సమస్యల పట్ల పట్టు సంపాదించి దాని గురించి చెప్పాలి, ప్రజలకి తెలియచేయాలి, ప్రభుత్వాన్ని హెచ్చరించాలి. అది బేసిక్గా ఏ రాజకీయ నాయకుడికైనా ఉండవలసిన క్వాలిటీ. ఇది లేదు అసలు. అక్కడ స్క్రిప్ట్ ఉండాల్సిందే, వాళ్ళు ఏది పంపిస్తే దాని ప్రకారంగా మాట్లాడాల్సిందే, అంతే కదా. ఇక అంతకు మించి ఇంక వేరే ఏమీ లే. మరలా ఇప్పుడు దత్తపుత్రుడు అనే పదాన్ని తీసుకొచ్చుకున్నారు. మీరు ఎన్ని రెచ్చగొట్టే ఎటువంటి వ్యాఖ్యలు చేసినా, వీళ్ళ మధ్య ఎన్ని విభేదాలు సృష్టించాలని ప్రయత్నించినా, ఆ బాండింగ్, కూటమి బాండింగ్ విడిపోవటం అనేది కళ. అది కళ నిజం కావాలి అంటే ఎప్పుడో తెలుసా? ఇది కూడా రాసి పెట్టుకోండి. అది ఎప్పుడంటే ఇక రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి లేరు అన్నప్పుడు మాత్రమే వీళ్ళు విడిపోవడం జరుగుతుంది నాకు తెలిసి అయితే. అంతకు మించి వీళ్ళు ఇప్పుడెల్లా కూడా ఆ బాండింగ్ ముందు 15 సంవత్సరాలు అనేది ప్లానింగ్ అది. సో ఎందుకంటే వీళ్ళు రాజకీయం ప్రజలకు ఉపయోగపడేలాగా ఎక్కడ కూడా కనిపించట్లా. పదే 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 ఎంతకాడికి కలిసి ఉంటున్నారు ఇప్పుడు? ఎందుకంటే మీరు గమనించండి, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగానే పోటీ చేశారు janasena, టీడీపీ. అయినా కలిసే ఉండారు అని అన్నారు. సరే, వాళ్ళు కలిసే ఉంటే, కలిసే పోటీ చేస్తే 2019లో అధికారం ఒకవేళ వచ్చినా అరాకొరా సీట్లతో ఏమైనా వచ్చేదేమో కలిసి పోటీ చేస్తే YCPకి, అది కూడా. లేదా అధికారం కోల్పోయినా ఆశ్చర్యపడవసరలా. సరే, గెలవదు అని ఎందుకు అనుకోవాలి, సరే వైసీపీ గెలిచింది అని అనుకుందాం. 2019లో మహా వస్తే ఓ 95 ఆ రేంజ్లోనే ఉండేదేమో బహుశా. అప్పుడు విడివిడిగా పోటీ చేయటం వల్ల ఇరువురు నష్టపోయారు, వైసీపీ బీభత్సంగా లాభపడింది. సో అప్పుడు కూడా విడిగా పోటీ చేసిన దత్తపుత్రుడే అన్నారు. సరే, వీళ్ళు విడిగా ఉన్నామన్నా కానీ దత్తపుత్రుడు అంటున్నారు. సరే, కలిసిపోయారు. కలిసిపోయిన తర్వాత దత్తపుత్రుడు అనేది ఏముంది, వాళ్ళు ఇప్పుడు కలిసే ప్రయాణం చేస్తున్నారు. ఇక నువ్వు దత్తపుత్రుడు అన్నా, వేరే పుత్రుడు అన్నా, ఏ పుత్రుడు అన్నా వాళ్ళు కలిసే ఉంటారు. మీరు ఎంత రెచ్చగొట్టినా ముందు రాష్ట్ర ప్రజలే మాకు ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఆ యువతకు మంచి భవిష్యత్తునివ్వాలి అనే ఎజెండాని భుజాన వేసుకున్నారు. కాబట్టి మరలా ఆ ప్రభుత్వం అంటే 2019 చిరునాల మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ పార్టీ అధికారంలోకి మాత్రం రానివ్వను అనేది కంకణం కట్టు కూర్చున్నారు. టీడీపీ కావచ్చు, ఇటు janasena కావచ్చు. సరే, BJP అంటారా, ఎవరు వచ్చినా పర్వాలేదు, మాకు 25 సీట్లు ఉన్నాయి కాబట్టి ఎంపీ సీట్లు అనే ఉద్దేశంలో వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. సో మేజర్గా టీడీపీ అండ్ janasena మాత్రం చాలా బలంగా ఈ విషయంలో ఉన్నారు. సో ఇప్పుడు మీరు దత్తపుత్రుడన్నా, నిన్న జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడన్నా ఇక్కడ పెద్దగా వాళ్ళు ఫరక్ కూడా ఏం ఫీల్ అవ్వట్లా, దాంట్లో మొహమాటమే లేదు. సో అయిపోయింది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఒకనొక రోజు బస్ట్ అయ్యారు, అది అయిపోయింది. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఆయన బస్ట్ అవ్వరు. మీరు ఎన్ని చెప్పినా వాళ్ళు పరిపాలనలో నిమగ్నం అయిపోయి ప్రజలకి ఎటువంటి సేవలు అందిస్తున్నాం, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కరిస్తున్నాం అనే దాన్ని మాత్రమే ఉంటారు. మీరు నిజంగా విమర్శనాత్మకంగా ఉన్నవి నిర్మాణాత్మకంగా విమర్శిస్తే బాగుంటుంది. అలా కాకుండా మేము ఇదే తరహాలో వెళ్తాం అనుకుంటే అది వాళ్ళ ఇష్టం. ఇక ఆ పార్టీకి సంబంధించి దాదాపుగా వాళ్ళు కలిసే ఉంటారు. వాళ్ళు కలిసి ఉన్నంతకాలం వీళ్ళు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు అని రాజకీయ విశ్లేషకులు, అందులో YCPతో అత్యంత సన్నిహితంగా మొన్నటిదాకా ఉన్నవారు సైతం నాతోనే చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగానే ఒక 20 ఏళ్ల పాటు YCPని మర్చిపోవచ్చు. ఇక ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అధికారం ఒకసారి కోల్పోతేనే ఆ పార్టీ మరలా కోలుకుంటుందో లేదో అనే డౌట్గా ఉంటుంది. అట్లాంటిది ఒక 3 పర్యాయాలు వరుసపెట్టి ఓడిపోయింది అనుకోండి, ఇక పార్టీ ఉంటుందంటారా లేదు ఏమవుతుందంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.